రైతు సోదరులకు నమస్కారం అండి. ఈ వీడియోలో మనం మిరప పంటలో ఆశించేటువంటి నల్ల తామర పురుగును నివారించడం కోసం, తర్వాత ఈ నల్ల తామర పురుగును నివారించిన తర్వాత మనకు క్రాప్ సెట్ చేసుకొని మంచి దిగుబడి సాధించడం కోసం అగ్రిషైన్ కంపెనీ వల్ల ఏమేమి మందులు ఉన్నాయో తెలుసుకుందామండి. మనకు అగ్రిషైన్ కంపెనీ వాళ్ళు ఈ గాండీవా అనే మందును మొదటగా తీసుకురావడం జరిగిందండి. ఇది నల్ల తామర మీద సమర్థవంతంగా పనిచేయడం జరుగుతుంది. ఇది ఎక్కువ రోజులు పనిచేయడానికి కూడా అనుకూలంగా ఉండే రకం అండి. ఈ గాండీవా వచ్చేసి మనం ఒక ఎకరానికి రెండు వందల యాభై ఎంఎల్ పిచికారీ చేసుకోవాలి. ఈ గాండీవా కూడా గత నవంబర్ మరియు డిసెంబర్ నెలల్లో నల్ల తామర పురుగు మీద చాలామంది రైతులు పిచికారీ చేసి మంచి ఫలితాలు సాధించారండి. ఇది పంట మీద మనకు అంటే నల్ల తామర మీద ఎక్కువ రోజులుగా పనిచేసి మనకు పంట మీద నష్టం జరగకుండా చేస్తుంది అనమాట. దీంతో పాటుగా ఇంకా మనకు దోమజాతికి సం సంబంధించి ఎర్రనల్లి, పసుపు నల్లి ఏమైనా ఉన్నా కానీ ఈ గాండీవా అనేది సమర్థవంతంగా పనిచేస్తుంది. దాంతో ఇప్పుడు మనకు దీనివల్ల ఈ గాండీవా వల్ల తామర పురుగు కంట్రోల్ అయింది కాబట్టి మళ్ళీ మనకు నెక్స్ట్ క్రాప్ సెట్ చేసుకోవాలి అనుకుంటే దాంట్లో ఈ చోటు అనే మందు కలిపి పిచికారీ చేసుకున్నట్లయితే మనకు ఎక్కువగా పూత రావడానికి అనుకూలంగా ఉంటుంది. ఈ పూత ఒకటే కాదండి, మనకు పక్క కొమ్మలు అనేది రావడము, తర్వాత చిట్టాకులు దగ్గర గనుపులతోటి మంచి చిగురు రావడం అనేది జరుగుతుంది. మొక్క కూడా మంచిగా నల్లగా మెతకదనంతో రావడం అనేది జరుగుద్ది. ఈ చోటు పిచికారీ చేయడం వల్ల మనకు ఎక్కువగా పువ్వులు అనేవి రావడం జరుగుతుంది. ఆ పువ్వులు కూడా మనకు రాలిపోకుండా వచ్చిన ప్రతి పువ్వు కూడా కాయ అయ్యే విధంగా ఈ చోటు అనేది పనిచేస్తుంది అనమాట. ఈ రెండు కాంబినేషన్లలో కనుక రైతులు పిచికారీ చేసుకున్నట్లయితే మనకు మిరప పంటలో మంచి దిగుబడులు సాధించడానికి ఆస్కారం ఉంది. ఈ ఈ రెండు కాంబినేషన్లు మనం పిచికారీ చేసుకోవడం వల్ల మనకు ఫస్ట్ క్రాప్ సెట్టింగ్ అయిపోయి కటింగ్ అయిపోయింది కాబట్టి మనకు సెకండ్ క్రాప్ కూడా సెట్ అయ్యింది కాబట్టి థర్డ్ క్రాప్ సెట్టింగ్ కోసం అంటే ఇది మనల్ని లాభాల బాట పట్టించడానికి అవకాశం ఉంది కాబట్టి ఈ గాండీవా చోటు అనేవి కూడా మనకు ఈజీగా ఐదు నుంచి పది క్వింటాల క్రాప్ సెట్టింగ్ అయ్యి దాని ద్వారా వచ్చే పంటతోటి మనకు లాభాలు రావడానికి ఆస్కారం ఉంది కాబట్టి ఈ గాండీవా చోటు అనేది పిచికారీ చేసుకున్నట్లయితే రైతులకు చాలా లాభదాయకంగా ఉంటుందండి. గాండీవా అనేది రెండు వందల యాభై ఎంఎల్ పిచికారీ చేసుకోవాలి. అదేవిధంగా చోటు అనేది మనం యాభై ఎంఎల్ ఒక ఎకరానికి పిచికారీ చేసుకోవాలండి. ఇది అగ్రిషైన్ వాళ్ళదే బ్లాక్ టైగర్ అండి. ఇది కూడా మనకు నల్ల తామర మీద సమర్థవంతంగా పనిచేస్తుంది. నల్ల తామర పురుగుతో పాటుగా మనకి తామర పురుగులు, ఎర్రనల్లి, పసుపు నల్లి, దోమజాతికి చెందినటువంటి ఏమైనా ఉన్నా కానీ పచ్చదోమ, పేనుబంక, మామూలు తామర పురుగు, తర్వాత ఎర్రనల్లి, పసుపు నల్లి ఇలాంటివి ఏమైనా ఉన్నా కానీ ఇది సమర్థవంతంగా వాటిని నిర్మూలిస్తుందండి. వాటిని నిర్మూలించడంతో పాటుగా మనకు ఈ బ్లాక్ టైగర్ అనేది పిచికారీ చేసుకోవడం వల్ల ఏం జరుగుతుందంటే మనం ఈ ఒకటే మందును కనుక పిచికారీ చేసుకున్నట్లయితే మనకు పంటలో కొత్త కొమ్మలు రావడము, కొత్త చిగుర్లు రావడము, దగ్గర కనుపులతోటి చిగుర్లు రావడము, తర్వాత పూత రావడం అనేది జరుగుతుంది. పూత రాల పూత వచ్చింది కూడా మనకు పిందెలుగా కాయలుగా మారడానికి ఉపయోగపడే విధంగా ఉంటుంది. మనకు దీనివల్ల ఈ వచ్చిన పూత కూడా మంచిగా కాయలు కావడానికి ఆస్కారం ఉందన్నమాట. అంటే దీంట్లో ఏది కలపకుండా ఇది ఒకటే మనం పిచికారీ చేసుకున్నట్లయితే మనకు ఈ దోమజాతి నల్లి జాతికి సంబంధించిన వాటిని నివారించడంతో పాటుగా మనకి మళ్ళీ నెక్స్ట్ క్రాప్ సెట్ చేసుకునే విధంగా పనిచేస్తుంది అనమాట. ఈ బ్లాక్ టైగర్ను కూడా చాలామంది రైతు సోదరులు ఒకటి లేదా రెండు సార్లు వినియోగించడం జరిగిందండి. కాబట్టి దీని ఫలితాలు చాలా బాగున్నాయి కాబట్టి రైతు సోదరులు దీని ధర ఎక్కువ ఉన్నా కానీ దీన్ని ఉపయోగించడం జరిగింది. కాబట్టి ఈ బ్లాక్ టైగర్ కనుక ఉపయోగించినట్లయితే మీ పంటలో మంచి దిగుబడితో పాటుగా ఈ దోమజాతి నల్లి జాతికి సంబంధించినటువంటి వాటిని సమర్థవంతంగా నిర్మూలించవచ్చు. ఇది మూడో మందు కేజీఎఫ్ అండి. ఈ కేజీఎఫ్ అనేది ఈ సంవత్సరం మార్కెట్లోకి తీసుకురావడం జరిగింది. దీన్ని మా ఏరియా రైతులు చాలామంది ఉపయోగించడం జరిగిందండి. ఈ కేజీఎఫ్ వల్ల లాభం ఏంటంటే మనం వేరే రకాల మందులు కనుక తీసుకున్నట్టయితే కొన్ని కాంబినేషన్లు సెట్ చేసుకొని పిచికారీ చేయాల్సి వస్తుంది. అది రేటుకు రైతుకు ధర కూడా ఎక్కువ అవుతుంది. కాబట్టి అగ్రిషైన్ కంపెనీ వాళ్ళు రైతుకు తక్కువ బడ్జెట్లోనే తామర పురుగు, నల్ల తామర పురుగు, ఎర్రనల్లి, పసుపు నల్లి, అదేవిధంగా దోమజాతికి సంబంధించినటువంటివి ఏమన్నా ఉంటే తెల్లదోమ, పచ్చదోమ, పేనుబంక, తర్వాత కింది ముడతకు సంబంధించి ఎర్రనల్లి, పసుపు నల్లి, అదేవిధంగా ఏమన్నా తెగుళ్ళు ఉన్నాయనుకోండి, అంటే కొమ్మకుళ్ళుడు కానీ, కాయకుళ్ళుడు కానీ, బూడిద రోగం కానీ, ఆకుమచ్చలు, కాయమచ్చలు, కాయకుళ్ళుడు ఇలాంటి వాటికి కానీ, లేదా ఏదన్నా పురుగులు ఉన్నా కానీ, సో అన్నిటికీ కలిపి మనకు ఒకటే కాంబీ ప్యాక్ లాగా తీసుకురావడం జరిగిందనమాట. ఈ కేజీఎఫ్లో మనకు వీటన్నిటికీ అంటే తోట మిరప తోటలో వచ్చేటువంటి ఏమైతే సమస్యలు ఉంటాయో వాటన్నిటినీ ఒకే పిచికారీలో మనం నివారించేలాగా ఈ కేజీఎఫ్ అనేది తీసుకురావడం జరిగింది. దీంట్లో మూడు రకాల మందులు ఉంటాయండి. ఇది ఒకటి గ్రీన్ కలర్ది, తర్వాత ఇది బ్లూ కలర్ది, తర్వాత ఇది రెడ్ కలర్ది అనమాట. ఇట్లా మూడు రకాల మందులతో పాటుగా ఈ పొడి అనేది కూడా వాళ్ళు మనకు అందించడం జరుగుతూ ఉంది. వీటన్నిటిని కూడా మనం నాలుగు బకెట్లలో వేరువేరుగా కలుపుకొని ట్యాంక్లో పోసేటప్పుడు ఒకేసారి పోసి పిచికారీ చేసినట్లయితే మనకు మిరప పంటలో ఏ రకమైన సమస్య ఉన్నా కానీ ఈ కేజీఎఫ్ అనేది నిర్మూలిస్తుందండి. అయితే మనకు ఈ దోమ, నల్లి, పురుగులు, తెగుళ్ళు వీటిని నిర్మూలించడంతో పాటుగా మనకు ఈ కేజీఎఫ్ అనేది పిచికారీ చేసుకోవడం వల్ల ఏం జరుగుతుందంటే క్రాప్ సెట్టింగ్ అనేది నీట్గా జరుగుతుందండి. దగ్గర కనుపులతోటి, చిట్టాకులతోటి, నల్లటి ఆకులతోటి, మృదువైన ఆకులతోటి మనకు పంట అనేది రావడం జరుగుతుంది. దాంతో పాటుగా పూత అనేది కూడా చాలా నీట్గా వస్తుంది. ఆ వచ్చిన పూత కూడా నిలబడి మనకు మంచి పంట దిగుబడి ఇవ్వడానికి ఈ కేజీఎఫ్ అనేది పనిచేస్తుందండి. చాలామంది మా దగ్గర ఉన్న రైతు సోదరులు అయితే దీన్ని బాగా ఉపయోగించడం జరిగిందండి. దీని ఫలితాలు కూడా చాలా బాగున్నాయి.
ఈ కేజీఎఫ్ అనేది ఒక కాంబీ ప్యాక్ సెట్ లాగా వస్తుంది కాబట్టి దీన్ని ఉపయోగించుకొని కూడా రైతు సోదరులు మంచి పంట దిగుబడి సాధించాలని కోరుకుంటున్నాను అండి. ఇది సితారా అండి. ఈ సితారా గురించి తెలియని వాళ్ళు అంటూ లేరండి. ఈ సితారా మనకు మిరప పంటలో మనకు ఇగుర్లు పూత కాత సెట్ చేయడం కోసం, మంచి దిగుబడి రావడం కోసం ఈ సితారా అనేది ఉపయోగపడుతుంది. ఈ సితారాను మనం ఒక ఎకరానికి ఒక లీటర్ ఉపయోగించుకోవాలండి. ఈ లీటర్ మందు అనేది కూడా మనకు మార్కెట్లో చాలా తక్కువ ధరకే లభ్యమవుతుంది. తర్వాత ఇది ఏ విధంగా అంటే మనకు మొద్దుబారిపోయిన తోటను కూడా మంచిగా కొత్త చిగుర్లు వచ్చేలాగా చేసి మళ్ళీ పూత కాత వచ్చే విధంగా చేసి రైతులకు ఈజీగా ఐదు నుంచి పది క్వింటాల కాపు సెట్ అయ్యే విధంగా ఈ సితారా అనే మందు ఉపయోగపడుతుంది. ఈ సితారాతోటి ఇంకొక లాభం ఏంటంటే మనం ఏదైనా ఇతర మందుల్లో కూడా కలిపి పిచికారీ చేసుకోవచ్చు. అంటే తెగుళ్ళ మందులో కానీ, దోమ మందులో కానీ, లేదా పురుగు మందుల్లో కానీ దేంట్లోనైనా కలిపి దీన్ని పిచికారీ చేసుకోవచ్చు. కాబట్టి ఈ ఈ సితారా అనేది మనకు పంటలో మిరప పంటలో ఐదు నుంచి పది క్వింటాలు దిగుబడి రావాలంటే దీన్ని ఒక లీటర్ మోతాదుని మనం ఒక ఎకరానికి పిచికారీ చేసుకున్నట్లయితే రైతులకు చాలా లాభదాయకంగా ఉంటుందండి. ఈ మందులు ఉపయోగించే విధానంలో మీకేమైనా సందేహాలు ఉన్నట్లయితే కామెంట్ల రూపంలో తెలియజేయండి. మీ సందేహాలను నివృత్తి చేస్తా.